Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का बकरा पूरा अठारह बकरा है भाई। इनका लाइव वेट आके तीस से थर्टी फाइव से फोर्टी टू केजीस का लाइव वेट है बोल के बता रहे हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और ये एग्जैक्टली लाइव वेट क्या है और इनका एड्रेस कहाँ पर है, इनका प्राइस क्या है, आपको वीडियो एंड पर नज़र आएगा, उस पे देख सकते हैं आप। सो नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल करके दाम कर सकते हो। आस्किंग प्राइस रहता है भाई। సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి మొత్తం ఒక పద్దెనిమిది పొట్టేలు అనేవి ఉన్నాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై నుంచి నలభై ఐదు కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేలు ఉందనేసి చెప్పినారు. Total eighteen numbers, thirty to forty five kgs live weight each one. So ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా అండి, నియర్ బై గుడివాడకు దగ్గరలో ఉందనేసి చెప్పినారండి. విలేజ్ నేమ్ అక్కడ నాకు పలకడం రావటం లేదు, విలేజ్ పేరు అక్కడ మీకు కనిపిస్తుంది. గుడివాడ దగ్గర నుంచి ఈ పద్దెనిమిది పొట్టేలు అనేవి ఉన్నాయి. అటు చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేస్తే మంచిది. బరువు వచ్చేసి ముప్పై నుంచి నలభై ఐదు కేజీల లైవ్ వెయిట్లో ఉన్నాయి ఒక్కొక్కటి అనేసి చెప్తున్నారు. ధర వచ్చేసి ముప్పై రెండు వేలుగా బేరం అనేది చెప్తున్నారండి. ఇది బేరం మాత్రమే, బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. టోటల్ अठारह बकरा है भाई, तीस से फोर्टी फाइव केजीस का लाइव वेट है, थर्टी टू थाउजेंड पेर जोड़ा बता रहे, बार्गिंग तो चलता रहता है। अगर किसी को चाहे तो कॉल कर सकते हो। कृष्णा डिस्ट्रिक्ट गुड़ीवाड़ा के करीब से ये जो जानवर देख रहे हैं आप, ये बेचने के लिए है भाई। Thank you.